హాయ్ అండి అందరికీ. బ్లౌజ్కి బ్యాక్ నెక్కి ఇలా సింపుల్గా డిజైన్ అయితే stitching చేసుకోవచ్చండి. ఇందుకోసం అయితే చూడండి, 3 ఇంచీలు వెడల్పు 3 ఇంచీలు పొడవు వచ్చేలాగా ఇలాగా కొన్ని పీసులను అయితే కట్ చేసి పక్కన పెట్టుకొని ఇలా చూడండి, ఇలా ఫస్ట్ ఒక ఫోల్డింగ్ చేసుకొని తర్వాత డబల్ ఫోల్డ్ చేసుకొని దాన్ని ఇంకొక మడత మడుచుకొని ఇలా అన్నీ కూడా మనము ఫస్ట్ అయితే stitching చేసుకోవాలండి. చూడండి, ఇలాగా 3 ఇంచీలు వెడల్పు అండి, వెడల్పు పొడవు రెండు కూడా 3 ఇంచీలు వచ్చేలాగా పెట్టేసుకొని ఇలాగ దాన్ని ఫస్ట్ డబల్ ఫోల్డ్ చేసుకొని తర్వాత ఇంకొక ఫోల్డింగ్ చేసుకొని చూడండి, ఇంకొక ఫోల్డ్ చేసుకొని దాన్ని మళ్ళీ ఇలా మడిచేసి, సో మనకు బ్లౌజ్ డిజైన్కి ఎన్ని పీసులు అయితే అవసరమవుతాయో ఆ పీసులన్నింటినీ కూడా ఫస్ట్ అయితే ఇలా stitching చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. ఒక 30-40 పీసెస్ అంటే బ్లౌజ్ నెక్ రౌండ్ ఎంత ఉంది అనే దాన్ని బట్టి రెడీ అవుతాయి అన్నమాట. సో అవన్నీ కూడా ఫస్ట్ కుట్టేసి పక్కన పెట్టుకోవాలండి. చూడండి, ఇలాగా కుట్టేసి నేను కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. మనకు బ్లౌజ్ పీస్ అనేది ఇదనమాట. బ్యాక్ పార్ట్ నేను లైనింగ్ అతికేసి నెక్కు తిప్పేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత చూడండి, మెడ చుట్టూరా కూడా ఇలా 1 ఇంచ్ వెడల్పు వచ్చేలాగా ఫస్ట్ అయితే ఇలాగ మార్కింగ్ వేసుకోవాలండి. మెడ చుట్టూ కూడా టేప్ సహాయంతో ఇలా మార్కింగ్ వేసేసుకోవాలి. దీనికోసం అయితే నేను ఫస్ట్ ఒక లేస్ తీసుకున్నానండి. ఇది కాపర్ కలర్తో ఉంది, దీని మీద బుట్ట, అందుకనేసి నేను కాపర్ కలర్ ఉన్న ఇలా ఒక లేస్ని తీసుకొని ఫస్ట్ నెక్ చుట్టూ లేస్ని అయితే స్టిచ్ చేసుకుంటున్నాను. ఇలాగా నెక్ చుట్టూగా లేస్ని అయితే stitching చేసుకుంటున్నానండి. చూడండి, ఇలా చిన్నగా ఎక్కువ సాగదీయకుంటే, సాగదీసినామంటే మనకు నెక్ షేప్ అనేది రౌండ్ లేకుండా వెళ్ళిపోతుందండి. అందుకనేసి ఈ విధంగా అయితే రౌండ్ తిప్పుకుంటూ ఇలా నీట్గా stitching చేసి కొంచెం కొంచెం జరుపుకుంటూ ఇలాగైతే ఫస్ట్ లేస్ స్టిచ్ చేసేసుకున్నాను. ఇప్పుడు చూడండి, మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాం కదా పీసులు, కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, వీటిని చూడండి అన్నీ కూడా ఒకే వైపు వచ్చేలాగండి. చూడండి, ఇలాగా అన్నీ ఒకే వైపు వచ్చేలాగా పెట్టుకొని ఇలాగా ఒకదాని పక్కనే ఒకటి గ్యాప్ వదలకూడదండి ఎక్కువ, ఒకటి అయిపోతానే కంటిన్యూయేషన్ దాని మీద కొద్దిగా వచ్చేటట్టే పెట్టేసుకోవాలన్నమాట. అప్పుడే మనకు కుట్టిన తర్వాత డిజైన్ అనేది బాగా కనిపిస్తుంది. ఇలాగా మనం 1 ఇంచు పెట్టి గ్యాప్ వదిలేసి ఇందాక టేప్తో పెట్టి మార్కింగ్ వేసుకున్నాం కదండి, ఖచ్చితంగా ఆ మార్కింగ్ వెంబడే కుట్టుకోవాలండి. అప్పుడే డిజైన్ అనేది కరెక్ట్గా ఉంటుంది, లేదంటే హెచ్చు తగ్గులు వస్తుంది. సో మొత్తం అంతా కూడా నెక్ రౌండ్ చుట్టూరా కూడా ఫస్ట్ అయితే ఇలా కుట్టేసుకోవాలి. ఇది శారీ కలర్ పీస్ అండి. సో నేను ఆ కలర్తో అయితే ఈ విధంగా పెట్టుకున్నాను. శారీలోంచి కొంచెం పీస్ అయితే తీసుకొని ఇప్పుడు చూడండి, మనం ఇందాక పెట్టుకున్నాం కదా, దాన్ని అనేది మనం ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలండి. చూపిస్తాను చూడండి, పైన ఉంది కదా అది ఎడ్జు. సో దాన్ని మనము ఇలాగ మర్చుకున్నాము అంటే మనకు ఇలాగ డైమండ్ షేప్ లాగా వచ్చేస్తుందండి. చూడండి, ఇప్పుడు దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి ఒకసారి. ఇలాగా ఫోల్డ్ చేసుకుంటే మనకు ఇది డైమండ్ షేప్ లాగా వచ్చేస్తుంది అనమాట. కుట్టిన తర్వాత చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుందండి. కాకపోతే చూడ్డానికి కూడా నెక్ డిజైన్ అనేది చాలా బాగా ఉంటుంది.
ఇలాగ మొత్తం కూడా చిన్నగా నీట్గా మడుచుకుంటూ మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేయాలండి. చూడండి, ఇలాగా చూపిస్తున్నాను కదా, ఇలా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసి కుట్టుకున్నాము అంటే కనుక బ్లౌజ్ డిజైన్ అనేది మనకు సింపుల్గా అయిపోతుంది, కానీ చూడడానికి బాగా గ్రాండ్గా వచ్చేస్తుందండి. దీనికి మనము ఈ డైమండ్ షేప్స్ అన్నీ కుట్టేసాం కదా, సో దీనికి అక్కడ అక్కడ మనము పూస అనేది స్టిచ్ చేసుకుంటే లుక్ అనేది ఇంకా ఫైనల్ లుక్ అనేది బాగుంటుందండి. చూడండి, నేను ఇలాగా బ్లౌజ్కి చిన్నగా పూసలు కూడా stitching చేసుకుంటున్నానండి. ఇలా కనుక కుట్టుకున్నాము అంటే కనుక సింపుల్గా బ్లౌజ్ డిజైన్ అనేది రెడీ అయిపోతుంది. మీకు కూడా ఈ డిజైన్ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇది బ్లౌజ్ అయితే మొత్తం కూడా ఇలాగా పూసలు అయితే stitching చేసుకున్నానండి. ఇదండి వీడియో, నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.